అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 140. అలాగే నాన్న, అయితే రేపు ఈవినింగ్ మీట్ అవుదామా? అంటే నేను రేపు ఎర్లీ మార్నింగ్ పని మీద అవుట్ ఆఫ్ the city వెళ్తున్నా, వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. సో నేను వచ్చాక మీట్ అవుదాం, ఏమంటావ్? ఓకే మావయ్య, అయితే మీరు వచ్చాక నాకు కాల్ చేయండి, నేను స్టార్ట్ అవుతాను ఆఫీస్ నుంచి అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశాడు వైవిక్. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఉదయం ఎప్పటిలానే లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు తండ్రితో కలిసి. అర్జున్ కూడా కూతుర్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అర్జున్ స్టార్ట్ అయిన అదే టైంకి డైరెక్ట్గా ఆఫీస్కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు రాహుల్. గగన్ మాత్రం భూమి దగ్గరికి వెళ్ళి తనతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళాడు. గగన్ ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి వైవిక్ తనతో మాట్లాడటానికి ఎంత ట్రై చేస్తున్నా కూడా అస్సలు మాట్లాడడానికి ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు గగన్. వైవిక్ మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటే పూర్తిగా తనని అవాయిడ్ చేస్తూ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. వామ్మో, అన్నా చెల్లెలిద్దరూ సరైన సైకోగాళ్ళు. దేవుడా, పాపం నా భూమి చెల్లి వీటిని ఎలా భరిస్తుందో ఏంటో అనుకుంటూ ఇక తను కూడా పనిలో పడిపోయాడు. ఇక సాయంత్రం ఆఫీస్ అయ్యే టైంకి వైవిక్కి కాల్ చేశాడు విరాజ్. హలో మావయ్య, చెప్పు. నేను సిటీలోకి వచ్చేసాను, ఎక్కడ మీట్ అవుదాం? అయితే స్టార్ బక్స్కి రండి, నేను అక్కడికి వచ్చేస్తాను. అలాగే నాన్న, ఫాస్ట్గా రా అంటూ కాల్ కట్ చేసి అక్కడికి స్టార్ట్ అయ్యాడు విరాజ్. ఇక్కడ వైవిక్ కూడా కాల్ కట్ చేసి అర్జున్కి చిన్న పని మీద బయటికి వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి విరాజ్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. వీడేంటి ఇంత కంగారుగా వెళ్తున్నాడు, అంతా ఓకే కదా అనుకుంటూ ఒక 2 నిమిషాలు ఆలోచించి ఇక లాభం లేదు అని తన మనుషులలో ఒకరికి కాల్ చేసి వైవిక్ని ఫాలో అవ్వమని చెప్పాడు. వైవిక్ నేరుగా అక్కడి నుంచి స్టార్ బక్స్కి రీచ్ అయ్యాడు విరాజ్ కోసం. వైవిక్ వెళ్లేసరికి విరాజ్ అక్కడ తన కోసం వెయిట్ చేస్తూ కనిపించడంతో, హాయ్ మావయ్య, లేట్ అయిపోయానా అడిగాడు నవ్వుతూ. అయ్యో అలా ఏం లేదు లేరా, అయినా ఏంటి మాట్లాడాలి అన్నావు, ఏంటి విషయం, అంతా ఓకే కదా? ఫోన్లో నీ మాటలు బట్టి అది సిల్లీ రీజన్ కాదు అని అర్థమైంది. మీరు మా నుంచి ఏమైనా దాస్తున్నారా అడిగాడు వైవిక్. నేనా? అయినా నేనే విషయం దాస్తాను అడిగాడు విరాజ్ తడబడుతూ. మావయ్య, నీ తడబాటులోనే అర్థమవుతుంది నువ్వు ఏదో విషయం దాస్తున్నావు మా దగ్గర నుంచి అని. విషయం ఏంటి మావయ్య అడిగాడు వైవిక్. అది అది నీకు తెలిసే ఉంటుంది, నువ్వు పుట్టక ముందు మనకొక శత్రువు ఉండేవాడు, ఆకాంక్ష అన్నయ్య. నీకు ఆకాంక్ష ఎవరో తెలుసు కదా? హా తెలుసు మావయ్య. అర్జున్ మావయ్యని love చేసి మావయ్య కోసం సహస్ర అత్తని చంపాలి అని చూసింది. చంపేసినట్టు క్రియేట్ చేసి అది జాను అత్త మీదకి తోసింది, తనే కదా? హా తనే. అయితే దానికొక అన్న ఉండేవాడు. నిజానికి ఆకాంక్ష ఇలా అవ్వడానికి కారణం అర్జున్ అన్న భ్రమలో వాడు మా అందరినీ చంపాలి అనుకున్నాడు. కానీ అర్జున్ అలాగే కృష్ణ మావయ్య వాడిని పట్టుకుని బంధించారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి వాడు చనిపోయాడు. కానీ రీసెంట్గా తెలిసింది ఏంటి అంటే వాడికి అప్పటికే పెళ్ళై ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఇప్పుడు విషయం ఏంటి అంటే వాడు ఇంకా అర్జున్ మీద మనందరి మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. అసలు వాడెవడు, వాడి పేరేంటి, ఎలా ఉంటాడో ఇలాంటివి ఒక్క చిన్న విషయం కూడా తెలియలేదు. ప్రమాదం ఎటువైపు నుంచి ముంచుకొస్తుందో అర్థం కావట్లేదు. వాడు ఏ దారి ఎంచుకుంటాడో కూడా మనం ఆలోచించలేము, మన ఊహకి కూడా అందదు. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి మైండ్ అస్సలు పనిచేయడం లేదు అన్నాడు విరాజ్. విరాజ్ చెప్పినవన్నీ విన్న వైవిక్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కానీ మావయ్య, ఈ విషయాలు నీకెప్పుడు తెలిసాయి? 2 వీక్స్ బ్యాక్ వేరే కేసు పని మీద అనఫీషియల్గా కెనడా వెళ్లాల్సి వచ్చింది. అక్కడ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటే నాకు ఈ విషయాలు తెలిసాయి చెప్పాడు విరాజ్. కెనడా వెళ్ళావా? నీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? రే నువ్వు ముందు కూలవ్వు, నాకు నిజం చెప్పు, నువ్వు కూడా నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావు, ఏంటది? ఇక్కడొద్దు మావయ్య, కారులో మాట్లాడుకుందాం అంటూ కాఫీ తాగేసి బిల్ క్లియర్ చేసి ఇద్దరు విరాజ్ కార్లోనే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు చెప్పరా ఏంటి విషయం? మావయ్య అది సియా అంటూ అర్జున్కి చెప్పిన విషయాలన్నీ చెప్పాడు వైవిక్. దేవుడా, అంటే మాతోనే అంతమైపోయింది అనుకున్న శత్రువులు అంతమవ్వలేదా? వైవిక్, ఆ సియా సంగతి, సాకేత్ గాడి సంగతి, శ్రీధర్ సంగతి నేను చూసుకుంటా. నువ్వు కెనడా ఎప్పుడు వెళ్తున్నావు? ఇంకొక 1 వీక్లో మావయ్య. ఒక పంచే, గగన్ గాడిని కూడా తీసుకుని వెళ్ళు అన్నాడు విరాజ్. మావయ్య, ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్ ఎంత డేంజరస్ అనేది నీకు తెలుసు. మళ్ళీ వాడిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి అంటే ఎందుకో నా మనసు ఒప్పుకోవడం లేదు. వాడిని పక్కన ఉంటే నీకు బలంగా ఉంటాడురా. నాకు తెలుసు నువ్వు ఒంటరిగా ఉన్నా చాలా క్యాపబుల్ అని, కానీ నీ పక్కన గగన్ ఉంటే అది నీకింకా ప్లస్ అవుతుంది, అర్థమవుతుందా? గగన్కి విషయం చెప్పి తనని కూడా తీసుకుని వెళ్ళు, లేదంటే నేనొస్తాను. లేదు మావయ్య, నువ్వు చెప్పినట్టే ఇక్కడే ఉండి సియాని, సాకేత్, శ్రీధర్ల సంగతి చూడు, నేను మిగతా పని చూసుకుంటా అన్నాడు వైవిక్. సరే అయితే అంటూ అక్కడక్కడే చక్కర్లు కొట్టి తిరిగి మళ్ళీ స్టార్ బక్స్ దగ్గరికి వచ్చి వైవిక్ని డ్రాప్ చేశాడు విరాజ్. తిరిగి వైవిక్ తన కారులో, విరాజ్ తన కారులో ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు గగన్ గాడిని ఇన్వాల్వ్ చేయడం అవసరమా?
సర్లే, విరాజ్ మావయ్య ఒప్పుకునేలా లేడు, సో చేయడం బెటర్. అయినా నా డార్లింగ్కి ఏమైంది? 2-3 డేస్ నుంచి అస్సలు ఫోన్ కూడా చేయడం లేదు, పాపం బాగా హర్ట్ అయినట్టుంది అనుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేసి అందులో సీక్రెట్గా పెట్టుకున్న సవి ఫోటో చూస్తూ, సారీ బేబీ, నిజంగా నేను ఎంత తొందరగా ఈ మ్యాటర్ క్లోజ్ చేయాలి అనుకుంటే అది అంత కాంప్లికేటెడ్గా మారుతుంది. కానీ నేను దీన్ని ఎలాగైనా ఇంకొక 2-3 మంత్స్లో సాల్వ్ చేసేస్తా, just a couple of months అంతే అంటూ ఫోన్లోనే సవి ఫోటోకి ముద్దు పెడుతూ ఉన్న టైంలోనే తనకి కాల్ వస్తుంది సవిషిత నుంచి. స్క్రీన్ మీద కనిపిస్తున్న తన పేరుని చూసి నవ్వుకుంటూ, నాకు తెలిసే నీకు నాతో మాట్లాడకుండా ఉండటం నీ వల్ల కాదు అని, అందుకే అంత ధైర్యంగా అయినా సరే నీతో గొడవ పడుతూ ఉంటా అనుకుంటూ నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో వైవిక్ అంటూ వినిపించింది అన్నపూర్ణమ్మ గారి స్వరం. జేజీ అన్నాడు వైవిక్. హా నేనే నాన్న, ఏం చేస్తున్నా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నేనా, ఇదిగో ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. ఏమైంది జేజీ, ఏమన్నా కావాలా? అయినా నువ్వు నీ ఫోన్లో నుంచి కాకుండా సవి ఫోన్లోంచి ఎందుకు చేస్తున్నా? ఏం లేదు నాన్న, నా ఫోన్ పాడైపోయింది, రిపేర్కి ఇవ్వమని రాహుల్కి చెప్పాను. సో వాడు తీసుకుని వెళ్ళాడు, ఇంకా ఇవ్వలేదు. అందుకే నాకు నీతో మాట్లాడాలి అనిపించింది, సవిషితాని ఫోన్ అడిగితే ఇచ్చింది అన్నారు అన్నపూర్ణమ్మ గారు తన పక్కనే ఉన్న సవి వైపు చూస్తూ. అవునా అన్నాడు వైవిక్ కొంచెం నిరాశగా. సరే నాన్న, ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి అప్పుడు ఫోన్ చేయి కుదిరితే, రేపు గాని ఎల్లుండి కానీ ఇంటికి రా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే జేజీ, తప్పకుండా వస్తాను అంటూ ఒక 5 నిమిషాలు ఫోన్ మాట్లాడి కాల్ కట్ చేశాడు వైవిక్. అప్పటి వరకు స్పీకర్లో వైవిక్ మాటలు విన్న సవి అన్నపూర్ణమ్మ గారి వైపు కన్నీళ్లతో చూస్తూ thank you జేజీ అంది ఆవిడ్ని సైడ్ నుంచి హగ్ చేసుకుంటూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఉంటా, బాయ్ బాయ్.